ఒప్పు దయచేసి మీడియా మిత్రులందరూ తెలుసు మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా అందుకే జరిగిందని గ్రూప్ మీడియా మిత్రులందరూ కూడా మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళి పాదయాత్రలో ఎవరు గడిచినా నాణ్యత లేదు లడ్డు పాడే భోజనం సరిగ్గా లేదు అసలు టీటీడీ విధించడం సరిగా లేదు నిన్న రైవి సుబ్బారెడ్డి గారు అన్ని ఫీజు పెంచుదాం సామాన్యులు సామాన్యులకి దేవుని గౌరవం చేసే విధంగా ప్రవర్తించడం జరిగింది అవన్నీ కరెక్ట్ చేసే బయటకు వచ్చి నేను కూడా ఇయర్ మొత్తం ప్రక్షాళన చేయండి అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్ర కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్ర నేను ట్వీట్ పెట్టాను అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తారు సరి కాదు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి ఏమైందో ప్రజలు చూస్తారు ప్రజలే ఏమంటారు మీరిద్దరు బాధ చేస్తారా మరి చదువుతామన్నా অ্যাটমিক এনার্জি রিসার্চ সেন্টার मातरमাসে এই সংস্থাটি কোন একটি চিপারার ক্ষেত্রে গবেষণা করছে। এরপরেও চেষ্টা করতে গেলে বিশেষ করে আটাইকে অনেক বেশি বিজ্ঞানিক দিক আছে। আসলে এই গবেষণাটা নিয়ে আমরা আর বিস্তারিত আলোচনা করতে পারি। پھر جو پچھن دے ہر وار جو خالص کر رہا ہے جیڑی اے تیری دا اتے بندو جیڑو دے نال اتے بندو کہنا کتنے 完了，完了，完了！ <mile> Sampai <inside> jumpa. نا اوکے نا زبردست اللہ دا